హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to RK media. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పార్టీని వీడుతున్న వారికి షాక్ ఇచ్చిన YCP వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. YCPని వీడుతున్న నాయకులకు స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక నెల్లూరు జిల్లాలో రాజకీయాలు వేడెక్కాయి. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ జిల్లాను క్లీన్ స్వీప్ చేసింది. ఈసారి కూడా అదే సత్తా చాటాలని ప్రయత్నం అయితే చేస్తోంది. అయితే YCPకి చెందిన పలువురు నాయకులు పార్టీని వీడటం అయితే జీర్ణించుకోలేకపోతుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటం శ్రీధర్ రెడ్డి, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో పాటు YCP MP Vemireddy Prabhakar Reddy, Nellore deputy mayor Roop Kumar YCPకి good bye చెప్పి టీడీపీలో చేరారు. ప్రస్తుతం మరికొంతమంది పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా ప్రచారం జరుగుతోంది. దీంతో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీలో చేరుతున్న YCP కార్యకర్తలందరికీ ఆయన స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీని వీడిన అందరికీ కూడా గట్టి గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. పార్టీ మారిన వారిని ఎవ్వరిని వదిలిపెట్టమని వార్నింగ్ ఇచ్చారు. సీఎం జగన్కు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుపోటు పొడిచారని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అయితే మండిపడ్డారు. సో పార్టీని వీడుతున్న నాయకులకు, కార్యకర్తలకు అయితే కనుక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎవరిని వదిలిపెట్టబోము, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ కూడా గుణపాఠం చెప్తామని అయితే ఆయన వ్యాఖ్యానించారు.